గత పన్నెండు ఏళ్లుగా వినియోగదారుల నమ్మకాన్ని చూరగొన్న భాస్కర్ ట్రావెల్స్ బస్ టికెట్స్ నుంచి పాస్పోర్ట్ అసిస్టెన్స్ దాకా అన్ని రకాల ట్రావెల్ సేవలను అందిస్తుంది. Flight tickets, train tickets, bus tickets, banking సేవలు, షిరిడి, తిరుపతి, శబరిమల ఇలా అన్ని ఆధ్యాత్మిక పర్యటనలకు travel and room booking, holiday packages ఇలా ఎన్నో సేవల కోసం ఇప్పుడే మీ భాస్కర్ ట్రావెల్స్ ప్రతిభ స్కూల్ రోడ్, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి.
ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
పుష్ఫ సినిమా తరహాలో శ్రీగంధం చెక్కల అక్రమ రవాణాకు పాల్పడుతున్న మధ్యప్రదేశ్కు చెందిన నలుగురు సభ్యుల ఆదివాసీ గ్యాంగ్ ను ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి సుమారు ఐదు లక్షల యాభై వేలు విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో Jangareddygudem C I M V Subhash, Tadikalapudi S I P Chennarao, Jangareddygudem S I S K Jabir పాల్గొన్నారు. డీఎస్పీ రవిచంద్ర తెలిపిన వివరాల ప్రకారం కామవరపుకోట మండలం రత్నగిరి గ్రామానికి చెందిన రైతు తమ్మినేని సూర్యచంద్ర వరప్రసాద్ తన పామాయిల్ తోటలో శ్రీగంధం పెంచుతున్నారని, కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఈ చెట్లను నరికి తరలించుకుపోయారని, తనపై దౌర్జన్యం చేసి బంగారు గొలుసు కూడా దొంగలించినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విచారణలో భాగంగా మధ్యప్రదేశ్ గ్యాంగ్ ను అదుపులోకి తీసుకున్నామన్నారు. వీరు పగలంతా పూసలు అమ్ముకునే వారిగా గ్రామాలలో సంచరిస్తూ ఎక్కడైతే శ్రీగంధం చెట్లు ఉన్నాయో గమనించి రాత్రి సమయంలో వాటిని నరికి ఇతర పట్టణాల్లో అమ్ముకుంటున్నారని తెలిపారు. ఒక్కో చెక్క పదివేల వరకు ధర పలుకుతుందన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ఏలూరు జిల్లాలో చింతలపూడి, కామవరపుకోట, టి నరసాపురం, ధర్మాజిగూడెం, పేదవేగి, ముసునూరు మండలాల్లో సుమారు పన్నెండు కేసులలో శ్రీగంధం చెట్లు దొంగతనంగా నరికి స్మగ్లింగ్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ కేసులో crime party A S I N V Sampath Kumar, P C N Ramesh, P Chittibabu పాల్గొన్నారు.
వాళ్ళ పొలాల్లో అంతర పంటగా వేసుకున్నటువంటి శ్రీగంధం చెట్లను మన మధ్యప్రదేశ్ నుంచి కటాని అనే ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆదివాసీ గ్యాంగ్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ చెట్లను గుర్తించి పగలు వీళ్ళు పూసలు అమ్ముకునే వాళ్ళ విధంగా, రుద్రాక్షలు అమ్ముకునే వాళ్ళ విధంగా గ్రామాల్లో తిరుగుతూ ఊరు రోడ్డు పక్కన టెంట్లు వేసుకొని జీవిస్తూ ఈ ముందుగా రెక్కీ చేసుకొని ఈ శ్రీగంధం చెట్లు ఎక్కడైతే ఉన్నాయో అవి రాత్రిపూట వెళ్ళి నరికి తీసుకొని వచ్చి వాటిని స్మగ్లింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ శ్రీగంధం చెట్లు నరకాలంటే మనకి ప్రత్యేకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి పర్మిషన్ అవసరం అవుతుంది. అలాంటి పర్మిషన్లు ఏమీ లేకుండానే, రైతులకు తెలియకుండానే అర్ధరాత్రి పూట వీళ్ళు దొంగతనంగా రైతుల పొలాల్లోకి వెళ్ళి రైతులకు తెలియకుండా ఈ చెట్లు నరుక్కొని తీసుకొని వెళ్ళటం జరుగుతూ ఉంది. ఇట్లాగా తీసుకొని వెళ్ళే క్రమంలో ఈరోజు తడికలపూడి ఎస్ఐ గారు వారిని చెక్ చేసి అందులో నలుగురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీరు గతంలో ఈ తడికలపూడి లిమిట్స్లోని రత్నగిరి గ్రామంలో ఒక రైతు పొలంలో ఈ చెట్లు నరికే సందర్భంలో రైతు అడ్డం వస్తే అతన్ని బెదిరించేసి అతని దగ్గర నుంచి అతని దగ్గర ఉన్నటువంటి గొలుసు కూడా దొంగతనం చేసి అతన్ని బెదిరించి పంపించేసి ఈ ఓ శ్రీగంధం మొక్కలకు సంబంధించిన మొద్దులు తీసుకొని పారిపోవడం జరిగింది. ఈరోజు ఆ మొద్దులతో పాటుగా రైతు దగ్గర నుంచి కొట్టేసినటువంటి గొలుసును కూడా రికవరీ చేయడం జరిగింది. అలాగే వీరు నరకటానికి ఉపయోగించే పనిముట్లు, ఈ గొడ్డలి, అలాగే రంపాలు ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. వీరు గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మళ్ళీ ఇప్పుడు సీజనల్గా వస్తూ మన టీ నరసాపురం మండలం, అలాగే చింతలపూడి, ముసునూరు, పెదవేగి, ఈ ధర్మాజిగూడెం, కామరకోట ఇలా ఈ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా ఉన్నటువంటి శ్రీగంధం చెట్లు నరికి తీసుకెళ్ళటం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు ఈ శ్రీగంధం చెట్ల గురించి ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్గా వేసి ఏర్పాటు చేసిన సందర్భంలో మన జంగారెడ్డిగూడెం సిఐ గారు, చింతలపూడి తడికలపూడి ఎస్ఐ గారు వీళ్ళందరూ కలిసి ఒక ప్రత్యేక టీంగా ఏర్పడి ప్రత్యేక నిఘా ఉంచి ఈరోజు ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. సుమారు ఐదు లక్షల విలువ కలిగినటువంటి ప్రాపర్టీని వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఇందులో శ్రీగంధం మొక్కలు ఉన్నాయి, అలాగే వీళ్ళ దగ్గర రైతు దగ్గర నుంచి కొట్టేసిన బంగారపు గొలుసుతో కూడా కలిపి సుమారు ఐదు లక్షల విలువైనటువంటి ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది.
వీళ్ళు ఎక్కడైనా దొంగలు అమ్మారా సార్? ఇవి దొంగలు అమ్మారా?
ఇవి తీసుకెళ్లి వీళ్ళు హైదరాబాదు లేదంటే మధ్యప్రదేశ్ వాళ్ళ ప్రాంతంలోనూ అమ్ముకుంటారండి.
ఎక్కడ?
ఒక్కొక్క మొక్క దాదాపు పదివేల రూపాయల చొప్పున వీళ్ళు అమ్ముకుంటా ఉంటారు.